ఇద్దరు పిల్లలు మీకు?
అవునా, అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి టెన్త్ క్లాస్ అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే క్లాసు?
నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి.
చిన్నోడంటే ఒక సంవత్సరం తేడా.
సంవత్సరం తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు అబ్బా.
అవును సార్, అవునండి.
పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, శుభ్రం చేశారు అందరు కలిసి. ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట.
పెట్టాలి సార్, ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్, ప్రజలతో కూడా.
మధ్యాహ్నం మరి ఇప్పుడు ఎండలు గట్టుకున్నాయి కదా స్వామి.
ఉండే సార్, ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో.
ఆ పారిశుద్ధ అయ్యారు సార్, అవును.
అప్పుడు ఎవరు రోడ్ల పైన వేయరు చెత్త.
పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
ఎదుర్కొ ఆ పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవారు.
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే డ్రైన్ లో చెత్త వేస్తే తీసినాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్,
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
శానిటేషన్ పరంగా బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్ని ఉన్నాయి సార్.
అదే మనం అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోవ్స్ మాస్క్ గ్లోవ్లు అన్నీ ఉండే సార్.
ఇప్పుడు ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు, గంతులు అన్నీ ఉండే సార్.
సో ప్రజల్లో మార్పు అంటే ప్రజల ప్రజల చైతన్యం రాదు.
ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రస్తుతానికి. ఆ చైతన్యం రావాలి సార్. ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి, పనిముట్లు అన్ని బాగానే ఉన్నాయి. ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయింది సార్.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త పెనాల్టీ వేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
పెనాల్టీ అయితే రెండోసారి వేయరు సార్. అట్ట వేస్తే అమ్మ పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు, మేము రోడ్ల మీద చెత్త
ఏరా వెయ్యి రూపాయలు వేద్దాన్ని ఫిక్స్ అయిపోయా? మీరు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలని.
రోడ్ల మీద చెత్త రోడ్ల మీద చెత్త వేయకూడదు అని వేయరు సార్ వాళ్ళు. అమ్మ ఇక్కడ
అది కాదు, మనలో ఇప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు, చెత్త రోడ్డు పైన వేయరు, ఇక్కడికి వచ్చేస్తారు కదా.
ప్రజల్లో. అవును అవును. వాటిని ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
అది బొట్లు సరిపడ ఉన్నాయా రోడ్ల పైన? లేవనుకుంటా, లేవు, బెంచ్ లేవు.
రోడ్ల పైన అయితే లేవు సార్, బిన్స్ లేవు, డంప బిన్స్ లేవు. బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేయాలి సార్ మనం రోడ్ల మీద.
చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట.
బిన్స్లో వేస్తారు. ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త బండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్, ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు. ఇంకా
సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు.
బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండేది మాకు.
ఇది ఉంది కదా, ఏం అవసరం?
చేట
నేడు ఎత్తేచ్చు కదా దీంట్లో.
దాంట్లో పోసాను.
పోదాం సార్.
అందులో మనలో మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, మార్పు రావాలి సార్.
ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది?
ఎకో పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ. ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్.
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఎక్కడ దీంట్లో వేస్తారా?
బిన్లు వేస్తామండి.
సండే ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అటంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెట్ట పెట్టాలా?
వ్యాయామశాల ఉండిద్ది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు.
అదే వారం అయింది అనుకుంటా, వారం కూడా అయినట్లేదు, మొన్నే చేసాను.
ఆ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు ఫ్రీ.
కానీ ఇంకా చేయాలే.
ఆ
అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుక్కోవాలి. ఇంకేంటన్నా
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు. వెళ్ళినప్పుడల్లా డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలా.
ఆ
ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఆ అవును, దోమలు అవును ఉండవు,
మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు. రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్తేరు. అవును, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది. అంటర్ అంటర్ డ్రైనేజ్ అంటే.
అవును, అది చేద్దాం.
అవును సార్, భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్. ఇది చెయ్యాలి మీరు.
గుడ్, చేస్తా. పిల్లలు బాగా చదువు చేయించాలి కదా.
ఆ
గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి, బాగా చదువుకుంటున్నారు, మారాలి.
బాగా చదవాలి, ఒకరొకరికి మారాలి.